నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల నిర్వహణ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని విధాలుగా సన్నద్ధం కావాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. నిజామాబాద్ ఆర్మూర్ డివిజన్లో రిటర్నింగ్ అధికారులు, సహాయ రిటర్నింగ్ అధికారులకు జిల్లా కేంద్రంలోని న్యూ అంబేద్కర్ భవన్లో బోధన్ డివిజన్ ఆర్వోలు, సహాయ ఆర్వోలకు బోధన్ పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో సోమవారం వేర్వేరుగా మొదటి దశ శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం ముందస్తుగానే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకోవాలని సూచించారు.
ఆ వన్ పర్సెంట్లో అక్కడ అన్కౌంటెడ్గా అన్కంటెస్టెడ్ ఎలక్షన్.
ఓన్లీ స్టేజ్ వన్ వరకు. సో ఫ్రమ్ the అంటే నామినేషన్స్ తీసుకోవడం నుంచి final list of candidates finalize చేయడము, వాళ్ళకి సింబల్ అలాట్మెంట్. సింబల్ అలాట్మెంట్ ఈజీగానే ఉంటుంది. అది సీరియల్ నెంబర్ లో సింబల్స్ ఉంటే అవే ఇచ్చేస్తారు. సో అది ఈజీ టాస్కే ఉంటుంది. సీరియల్ నెంబర్ అలాట్మెంట్ వరకు మీ రోల్ ఉంటుంది. సో వన్స్ సింబల్ అలాట్మెంట్ అయ్యి ఫైనల్ లిస్ట్ అయిపోయి మీరు ఏదైతే ఆ final ballot paper copy sign చేసి ఇచ్చారో అక్కడితో యాజ్ స్టేజ్ వన్ ఆర్ఓగా మీ రోల్ అయిపోతుంది. ఆఫ్టర్ that stage one చేసుకుంటారు. సో బేస్డ్ ఆన్ that మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. అదర్వైజ్ మీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ లో ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేయడం, దాన్ని సో that మీరు షేర్ చేసుకుంటే so that it will benefit the other officers also who haven't done the as a stage one R O duties. So ఇది మీరు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఆర్ఓ అనేది రిపోర్ట్స్ మాత్రం టైమ్లీ రావాలండి. అది ఎందుకంటే అది స్టేట్ నుంచి ఫాలో అప్ చేస్తారు. మీకు మొత్తం మనకున్న ఫైవ్ ఫార్టీ ఫైవ్ జీపీస్ లో ఒక్క జీపీ రిపోర్ట్ డిలే అయినా కూడా మొత్తం ఎంటైర్ డిస్ట్రిక్ట్ రిపోర్ట్ డిలే అవుతుంది. సో రిపోర్ట్స్ మీకు ఫైవ్ ఓ క్లాక్ కి, సో మీరు అంటే ప్యారలల్ గా రిపోర్ట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఫైవ్ కి కంప్లీట్ అయితే బై ఫైవ్ ఫిఫ్టీన్ కే ఇవ్వచ్చు. మీరు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఫైవ్ వరకు మీరు ఏమి టచ్ చేయరు రిపోర్ట్స్, మొత్తం ఫైవ్ అయిన తర్వాత అప్పుడు కూర్చుంటారు. సో అది చెయ్యొద్దు. మీకు మీకు కన్సర్న్ పంచాయత్ సెక్రటరీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఒక జీపీకి వచ్చిన నామినేషన్స్ ఇమీడియట్ గా పంచాయత్ సెక్రటరీకి ఇచ్చి వాళ్ళ రిపోర్ట్ వాళ్ళు ప్యారలల్ గా టైప్ చేసుకుంటూ ఉంటారు. సో అంటే ఎన్ని నామినేషన్స్ వచ్చాయి, ఏ వాటికి ఎన్ని నామినేషన్స్ వచ్చాయి అనేది అది ప్యారలల్ గా రిపోర్ట్ చేసుకుంటూ ఉంటే ఫైవ్ తర్వాత మీరు ఆ రిపోర్ట్స్ అన్ని చెక్ చేసుకుంటూ ఆ ఈచ్ వచ్చిన నామినేషన్ మీద మీరు డేటు, టైము అదంతా కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. సో that అది కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఎన్నో నామినేషన్ సెట్ నెంబర్ కూడా పెట్టుకోండి. సో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజు ఒకడు వచ్చి ఒక రెండు సెట్లు ఇచ్చాడు. సో దాని మీద ఆయన సెట్ వన్ సెట్ టూ అని రాసుకుంటే స్క్రూటినీ అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది, ఈవెన్ రిపోర్ట్స్ ప్రిపరేషన్ అప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. సో రిపోర్ట్ ప్రిపరేషన్ అనేది ప్యారలల్ గా ఉండాలి. ఇప్పుడు మీరు టెన్ థర్టీకి స్టార్ట్ చేశారు, లెవెన్ ఓ క్లాక్ వరకు ఒక ఇద్దరు ముగ్గురు నామినేషన్స్ ఇచ్చారు. ఆ ఏ జీపీ నామినేషన్స్ అయితే ఆ పంచాయతీ.